నంద్యాల జిల్లా మిడుతూరు మండలం అలగనూరు గ్రామానికి చెందిన ముప్పై ఐదేళ్ల నాజియా బాను కడపలోని విఆర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు వైద్యుల నిర్లక్ష్యం వల్లే నాజియాబాను చనిపోయారని ఆరోపిస్తూ మృతురాలి కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్ద ఆందోళన చేపట్టారు గత సోమవారం కడుపు నొప్పి కారణంగా ఆసుపత్రిలో చేరిన నాజియా బానుకు అపెండిక్స్ ఆపరేషన్ చేశారు అయితే ఆదివారం ఉదయం ఆమె గుండెపోటుతో మరణించినట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి దీనిపై సమాచారం ఇవ్వకుండానే మృతదేహాన్ని ఆసుపత్రి ప్రాంగణంలో వదిలివేశారని బంధువులు ఆరోపించారు ఈ ఘటనతో ఆగ్రహించిన మృతురాలి కుటుంబ సభ్యులు బంధువులు ఆసుపత్రి వద్ద పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు తమకు న్యాయం చేయాలని వైద్యుల నిర్లక్ష్యంపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని ఆరోగ్యశ్రీలో చేయించినారు నాలుగు తర్వాత ఈరోజు సండే డిశ్చార్జ్ అని చెప్పినారు మాకు చెప్పి రెండు రోజుల నుంచి కొంచెం కలతగా ఉంది బాడీలో కొంచెం డిస్టర్బ్ అవుతుందని చెప్పింది మేమే చెప్పినా కానీ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఏం చేయలేదు వీళ్ళు ఆపరేషన్ జరిగింది కదా దానికి అట్లా ఉంటుందిలేమ్మ ఏం కాదనుకుంటే చెప్పుకుంటూ వచ్చినారు రాత్రి ఏం జరిగిందేమో మాకు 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 ఇన్ఫర్మేషన్ ఎవరు భర్తకు కానీ అన్నంలోకి కానీ అక్కల్లోకి కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఏం ఇవ్వలేదు పొద్దున తీసుకొచ్చి ఇట్లా చనిపోయిందని తీసుకొచ్చి ఇట్లా బయట పెట్టేసారు తప్పైతే అవును మేము సిపిఆర్ చేసినాము హార్ట్ అటాక్ వచ్చింది అట్లాంటి ఇన్ఫర్మేషన్ పేరెంట్స్కి పిలిచి చెప్పాలి కదా సార్ ఫోన్ చేస్తారు కదా ఏమంటే మీ అమ్మాయి ఇట్లా ఇదైతుంది మీరు తొందర రండి అని చెప్పాలా మాకు చూపించాలా మేము ఇబ్బంది పడుతుందా లేదని చూపిస్తే మాకు ఇదవుతుంది మాకేం హాస్పిటల్ మీద మాకేమైనా కోపమా డాక్టర్ల మీద మాకేమైనా కోపమా మాకేం సార్ వాళ్ళ మీద వాళ్ళ మీద మాకేం కోపం ఉంటుంది మేము మా ట్రీట్మెంట్ చేయించుకొని మేము వెళ్ళిపోయేవాళ్ళం మేము కానీ ఇట్లా అన్యాయంగా ఒక అమ్మాయిని చంపేసి రోడ్డు మీద తీసుకొచ్చి పెట్టడం సార్ అంటే పల్లెటూరు వాళ్ళు ఏం కాదు వీళ్ళ వీళ్ళ ఇంకా ఎవరు ఉండరు వీళ్ళు ఏం చేసినా చెల్లుతుంది మేము ఏం చేసినా చెల్లుతుంది అనే ధైర్యమే కదా వాళ్ళకి ఆ ధైర్యంతోనే ఇట్లా చేసినారు వాళ్ళు ఆ ధైర్యం లేకుంటే వాళ్ళు ఎందుకు చేశారు ఇట్లా అది కాక తప్పు చేసినారు నూటికి నూరు శాతం తప్పు మాకు పిలిచాలా పేరెంట్స్కి కౌన్సిలింగ్ చేయాలా కౌన్సిలింగ్ అనేది పెడతారు కదా మామూలుగా డబ్బులు వసూలు చేయాలంటే కౌన్సిలింగ్ రూమ్ లో ఈ ఆపరేషన్ జరుగుతుంది మీకు ఇంత ఖర్చు అవుతుంది ఇట్లా అవుతుంది అవుతుంది రోజు పిలిచి కౌన్సిలింగ్ ఇస్తారు పది నుంచి పదకొండు గంటల వరకు ప్రైవేట్ హాస్పిటల్లో అది మీకు అందరికీ తెలిసిన విషయమే కౌన్సిలింగ్ లేకుండా ఏం జరగరు అట్లా కౌన్సిలింగ్ అయినా మాకు పిలిచి చెప్పాలి కదా మీ అమ్మాయికి ఇట్లా ఇబ్బంది అవుతుంది ఇక్కడ కాదు వేరే హాస్పిటల్ కన్నా పిలిచుకోకపోతే చెప్తే మేము మా నిర్ణయం మీద మాకు వదిలేదా వాళ్ళు మేము పిలుచుకోపోకుండా మేము ఈయన పెట్టి ఇట్లా జరిగితే అప్పుడు మా బాధ్యత అవుతుంది మాకు ఏం చెప్పకుండా మమ్మల్ని సంప్రదించకుండా ఇట్లా ఇబ్బంది పడుతుంది కూడా చెప్పకుండా అన్నీ చేసేసి వాళ్ళు అంతా చేసి మా అమ్మాయిని ఇట్లా సమంగా అప్పగిస్తున్నారు వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్ డాక్టర్ కదా डॉक्टर <coughs> ला